అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటున్నాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి ఈ మెసేజెస్ అన్నది చూద్దాము. Let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ టారో క్లాసెస్ వచ్చేసి టారో కోర్సెస్ డిసెంబర్ సెకండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ టు ఫిఫ్త్ వరకు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి లాస్ట్ బ్యాచ్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మీరు నేను స్క్రీన్ మీద పెట్టిన నంబర్కు వాట్సాప్ చేయండి, నేను మీకు టారో కోర్స్ డీటెయిల్స్ అన్నీ పంపుతాను. ఓకే, సో చూద్దాం మరి. Universe please give reading for my collective, please give reading for my collective, what my collective need to know right now. So ఇది వచ్చేసి first message, second message and ఇది వచ్చేసి థర్డ్ మెసేజ్. చూద్దాం మరి ఈ త్రీ మెసేజెస్ ఏంటో. Universe please show me what is this first message for my collective, what my collective need to know right now. So first message మీకోసం వచ్చేసి the empress చూపిస్తుంది. సో the empress చాలా స్టార్టింగ్లో నాకు చూసిన వెంటనే ఫస్ట్ థింగ్ ఫస్ట్ వచ్చినది మెసేజ్ ఏంటి అని అంటే, మీలో ఎవరైనా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీకి సంబంధించి కిడ్స్కి సంబంధించి గుడ్ న్యూస్ వినాలనుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు కిడ్స్ కోసం అని అంటే కనుక అలాంటి వాళ్ళకు మీరు దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్ న్యూ బిగినింగ్. అండ్ ఇది మీలో కూడా ఈ న్యూస్ ఏదైతే వస్తుందో ఇది మీలో కూడా చాలా స్ట్రాంగ్ పాజిటివ్ చేంజెస్ని తీసుకొని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అంటే ఎలాంటి చేంజెస్ అని అంటే, జస్ట్ I know కొన్ని కొన్నిసార్లు లైక్ ఇలాంటి మెసేజ్ ఇవ్వాలంటే కూడా కొన్ని కొన్నిసార్లు నాకు బాధ అనిపిస్తుంది. బట్ ఎట్ ఏంటి అని అంటే లైక్ ఈ ఇలాంటి న్యూస్ అది విననప్పుడు మేబీ బ్లేమ్స్ తీసుకుంటూ ఉండడము, లైక్ సంథింగ్ ఏదో రాంగ్ అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు, రైట్? సో దానివల్ల మీకు ఏంటి అని అంటే ఒక్కసారిగా స్ట్రెస్ అనేది రిలీజ్ అయిపోయి మీ మీద మీకు సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవ్వడము, లైక్ ఫైనలీ అంటే హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఎస్, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎస్ I'm like నేను ఈ గుడ్ న్యూస్ విన్నాను అన్న దానికి రావడం అనమాట. సో అలాంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. Okay, I know very weird message, but ఇక్కడ అలాంటి మెసేజ్ ఉంది. ఓకే, అండ్ స్పెషల్లీ హెల్త్ ఇష్యూస్కి సంబంధించి ఇలాంటి దాని గురించి ఏదైనా అనుకుంటూ ఉన్నారు, లైక్ ఏదైనా లైక్ ఏదైనా ప్రాబ్లం ఉందో ఏంటో అని చెప్పేసి డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నారు అని అంటే ఈ న్యూస్ వల్ల మీకు ఆ డిస్టర్బెన్స్ అనేది ఎండ్ అయిపోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అండ్ అండ్ మీలో కొంతమందికి ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా ఈరోజు ఏంటో పర్టికులర్ మెసేజెస్ వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ఏంటి అని అంటే బిజినెస్కి సంబంధించి ఏదో చూపిస్తుంది. బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు, న్యూ బిగినింగ్ ఇది వచ్చేసి. అండ్ స్పెషల్లీ కొంతమందికి ఈ బిజినెస్ కూడా ఎలాంటిది అని అంటే వాటర్కి సంబంధించి, అంటే మనకు ఫిషింగ్ అదేదో ప్లేసెస్ తీసుకుంటారు అని అంటారు రైట్, I mean fishes అవి ప్రాన్స్ ఇలాంటివన్నీ తీ వేయడానికి, సో సంథింగ్ అలాంటిది అనమాట. సో దానికి సంబంధించి కూడా అలాంటి కల్చర్ లైక్ ఫిషింగ్ కల్చర్కి సంబంధించి కూడా ఏదైనా అనుకుంటూ ఉన్నారు అని అంటే కనుక దీనికి సంబంధించి ఇలాంటి దానికి సంబంధించి కూడా సంబంధించి కూడా బిజినెస్ స్టార్ట్ చేయడం లాంటిదో, మీకు దానికి సంబంధించి పాజిటివ్ న్యూస్ రావడము ఇలాంటిది జరిగే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొక మెసేజ్. అండ్ చాలామందికి చాలా స్ట్రాంగ్గా మీ లైఫ్లో అబండెన్స్కి సంబంధించి గుడ్ న్యూస్ రాబోతుంది. అండ్ ఈ గుడ్ న్యూస్ వచ్చేసి ఒక full creative kind of new beginning అనమాట. సో ఇది మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచుతుంది. అండ్ ఈ క్రియేటివ్ గుడ్ న్యూస్ ఏంటి అని అంటే మీకు ఒక కాన్ఫిడెన్స్ని ఇస్తుంది. సో ఎలా అంటే ఎస్ నేను అబండెన్స్ని చూడబోతున్నాను నా లైఫ్లో, తొందరలో సక్సెస్ అవ్వబోతున్నాను, ఈ క్రియేటివిటీ ఈ ప్యాషన్ ఏదైతే నేను వర్క్ చేస్తున్నానో నాకు ఇది సక్సెస్ని తీసుకొని వస్తుందని బిలీఫ్ అనమాట. సో ఈ బిలీఫ్ అనేది మీకు ఇంప్రూవ్ లైక్ ఇంక్రీజ్ అవుతుంది. అందుకనే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఒక్కసారిగా మీకు ఈ బిలీఫ్ అనేది మీ మీద మీకు ఇంక్రీజ్ అయ్యేసరికి మీరు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు, కాన్ఫిడెంట్ అవుతున్నారు. అండ్ ఒక్కసారిగా ఏదైతే స్ట్రెస్ తీసుకుంటూ ఉన్నారో ఇంతవరకు పాస్ట్లో అది ఎండ్ అయిపోయి చాలా కామ్గా చాలా పీస్ఫుల్గా ఉండబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో చాలామందికి దీనికి సంబంధించి మోస్ట్లీ న్యూస్ మీరు ఇప్పుడు వచ్చే మనకు ఫుల్ మూన్ నెక్స్ట్ వచ్చే పౌర్ణమి వరకు వినే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ప్రెగ్నెన్సీకి సంబంధించి కొంతమందికి మీరు ఈ న్యూస్ పౌర్ణమికి అంతా వినే ఛాన్సెస్ ఉంది అన్నట్లయితే మెసేజ్ రిఫ్లెక్ట్ అవుతుంది. బట్ గుర్తుపెట్టుకోండి ఇది వచ్చేసి general reading. Okay, so anyway second message చూద్దాము. Universe please show me what is the second message for my collective, what my collective need to know right now. Second message వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సో ప్రస్తుతానికి మీరు ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఇంబ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. సో అంటే కన్ఫ్యూజ్డ్గా ఉండడము, ఒకసారి ఒక ఐడియా రావడము, ఒకసారి హ్యాపీగా అనిపించడం, ఒకసారి సాడ్ ఫీల్ అవ్వడము, ఒకే డేలో చాలా ఎమోషన్స్ని మీరు ఫీల్ అవుతూ ఉండొచ్చు. ఒక్కసారిగా ఎస్ నేను చేయగలుగుతాను, నెక్స్ట్ వెంటనే డిసప్పాయింట్మెంట్ అయిపోవడం, కోపం రావడము, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, సో చాలా ఎమోషన్ కన్ఫ్యూజన్ ఉందన్నమాట. సో ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఒకసారి డెసిషన్ తీసుకుంటారు, మళ్ళీ అది చేంజ్ అయిపోతుంది. సో అందుకనే ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ప్రస్తుతానికి క్లారిటీ అనేది మిస్ అవుతుంది మీకు. అది స్పెషల్లీ ఎమోషనల్ క్లారిటీ అనేది ప్రస్తుతానికి ఎలా అని అంటే జగులు అవుతూ ఉందన్నమాట. అంటే మీరు ఎమోషనల్లీ బ్యాలెన్స్ సిచ్యువేషన్లో లేరు. ఏదైనా సరే ఈదర్ ఎక్సైట్మెంట్ అయిపోవడమో లేకపోతే కంప్లీట్లీ సాడ్ అయిపోవడము ఈ విధంగా అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి, రిలాక్స్ అవ్వాలి, ఎమోషనల్లీ బ్యాలెన్స్లోకి రావాలి అని అంటే ఏదైతే డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారో, ఏదైతే మూమెంట్ వచ్చినప్పుడు వెంటనే నేను దీనికి హ్యాపీగా ఉన్నాను, ఇది నన్ను నాకు సాడ్నెస్ కాజ్ చేస్తుందని కన్ఫ్యూజన్ ఉందో దాన్ని వదిలిపెట్టేసి తర్వాత మెల్లిగా ఎమోషనల్ బ్యాలెన్స్లోకి వస్తారు. అప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో అది తీసుకోవచ్చు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఆప్షన్స్కి సంబంధించి కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. ఇది వచ్చేసి మేబీ బిజినెస్ అవ్వచ్చు, కెరియర్ సిచ్యువేషన్ అవ్వచ్చు, పర్సనలీ ఎవరితో అయినా కనెక్ట్ అవ్వాలనుకున్నా దానికి సంబంధించి కూడా డెసిషన్ అవ్వచ్చు. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు అని అంటే ఒకసారిగా ఒక సిచ్యువేషన్ మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనిపిస్తుంది, అండ్ ఇంకోసారి వెంటనే ఏంటంటే అది చేంజ్ అయిపోయి అది కరెక్ట్ డెసిషన్ కాదేమో, వేరేదేమో అని చెప్పేసి మీరు దాని సైడ్ లీన్ అవ్వడం అనమాట. సో అందుకని ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి చూస్ చేసుకోవడానికి కష్టం అవుతుంది కాబట్టి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే ప్రస్తుతానికి అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ అయినా సరే బ్రేక్ తీసుకోండి. బ్రేక్ తీసుకున్న తర్వాత రిలాక్స్ అయిన తర్వాత మీరు ఎమోషనల్ బ్యాలెన్స్డ్ అయిన తర్వాత డెసిషన్ అనేది మీరు అప్పుడు క్లియర్లీ ఒక పాజిటివ్ మైండ్తో ఉండి రిలాక్స్డ్ స్టేట్లో ఉండి తీసుకోవచ్చు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో మరి థర్డ్ మెసేజ్, లాస్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. ఈ కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో తొందరలో ఎండ్ అయిపోతుంది. మోస్ట్లీ మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక ఫైవ్ డేస్ వరకు మాత్రమే ఉండే ఛాన్సెస్ ఉంది, తర్వాత ఎండ్ అయిపోతుంది. ఓకే, అండ్ లాస్ట్ మెసేజ్ చూద్దాము. Universe please show me what is this third message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Third message వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్ ట్రావెల్ ఎనర్జీ వస్తుంది ఈ కార్డ్ నుంచి. మీరు ఏదో ప్లేస్కి ట్రావెల్ చేస్తున్నారు, కానీ ఇక్కడ ఏంటంటే ఈ ట్రావెల్ చేస్తుంది మీకు అంతగా హ్యాపీగా అనిపించట్లేదు. మేబీ కొంతమందికి ఫ్యామిలీ నుంచి దూరంగా వెళ్ళడము, ట్రాన్స్ఫర్ సిచ్యువేషన్స్ ఇలాంటిది ఏదైనా రావడము, అంటే కొంచెము మీ కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళడం అనమాట. సో కాబట్టి ఏంటి అంటే మెమోరీస్ మెమొరీస్ అంతా గుర్తుకొస్తూ ఉంది. మళ్ళీ ఇక్కడ మీకు డౌట్స్ ఎలాంటిది వస్తుందంటే ఇది కంప్లీట్లీ నా లైఫ్ని చేంజ్ చేసేస్తుందేమో, నేను మళ్ళీ లైక్ you know నన్ను ఎవరు గుర్తుపెట్టుకోరేమో, ఇలాంటి కన్ఫ్యూజన్స్ అంతా వస్తుంది, రైట్? సో ఏదో బాధపడుతూ ఉన్నారు, డిస్టెన్స్లోకి వెళ్తున్నారు, అండ్ ఇది కొత్త చేంజ్ కాబట్టి ఎలా ఉంటుందో ఏంటో అన్న భయం కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ట్రావెల్కి సంబంధించి థర్డ్ మెసేజ్లో మీకు కంప్లీట్లీ చాలా డిస్టర్బ్డ్గా ఉండడము, వేరే ప్లేస్కి వెళ్తే ఇంప్రూవ్ అవుతానా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ ట్రావెల్ నడుస్తుంది, ట్రాన్స్ఫర్ అయినా జాబ్ ఆపర్చునిటీ అయినా సరే, మీరే చేంజ్ కోసం కష్టం కంఫర్ట్ జోన్ వదలాలని చెప్పేసి వెళ్తున్నా సరే, ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ ఏంటి అని అంటే, ఎస్ ప్రస్తుతానికి మీకు ఈ టైం చాలా కన్ఫ్యూజ్డ్గా అనిపించడము, ఏదో భారంగా లైక్ అందరిని వదిలిపెట్టి వెళ్తున్నానే ఏంటి అని చెప్పేసి అనిపించడం అనమాట.
సో అయితే మీరు ట్రాన్సిషన్లోకి వెళ్తున్నారు, చాలా స్ట్రాంగ్ పాజిటివ్ చేంజ్లోకి వెళ్తున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. సో మీ సొల్యూషన్, మీ సిచ్యువేషన్స్కి సొల్యూషన్స్ రాబోతున్నాయి, మీరు హ్యాపీ ప్లేస్కి వెళ్తున్నారు. అయితే మీరు ఎక్కడైతే ఈ, ఈ ప్లేస్లో లైక్ ఈ చేంజ్ అవుతున్నారో ఇది కంప్లీట్లీ మీకు మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుని వస్తుంది. మీరు ఇంతకుముందు ఎలా అయితే ఉన్నారో అలా కాకుండా కంప్లీట్లీ పాజిటివ్గా చాలా డిఫరెంట్ పర్సన్గా టర్న్ అవ్వబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో చాలా వరకు ట్రావెల్ మెసేజే వస్తుంది మీకు, థర్డ్ మెసేజ్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఎమోషనల్లీ బాగా డ్రైన్ అయ్యారు. ఏదైనా మీ వేరే వాళ్ళు ఏదైనా నెగిటివ్గా మాట్లాడుతూ ఉండడం వల్లనో, లేకపోతే కొంతమందికి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్లు మీరు సెన్స్ చేస్తున్నట్లు ఏదో భారంగా అనిపించడం అనమాట. సో దీనివల్ల కూడా ఎమోషనల్లీ డ్రైన్ అవుతున్నట్లు ఉండిండొచ్చు రీసెంట్ పాస్ట్లో, అండ్ స్పెషల్లీ ఒక last three to four weeks ముందు నుంచి. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే ఇప్పుడు మీరు ఎనర్జెటిక్గా అవ్వబోతున్నారు, అంటే మీరు ఇప్పుడు ఆ పాజిటివ్ చేంజ్ సైడ్ వెళ్తూ ఉన్నారు అండ్ ఇది మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో అది మీ లైఫ్ నుంచి రిమూవ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఎస్, ఇవి వచ్చేసి మీకోసం ఇవాల్టి రీడింగ్లో యూనివర్స్ నుంచి messages. And by the way, మనం వచ్చేసి సాజిటేరియస్ సీజన్, ధనుసు రాశి సీజన్లోకి ఎంటర్ అయిపోయాము. అమేజింగ్ టైం, అడ్వెంచరస్ టైం అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి నేను మేబీ రేపు లేకపోతే ఎల్లుండి రీడింగ్ చేస్తాను. ఓకే, కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ I know మనము స్కార్పియో సీజన్ నుంచి బయటకు వచ్చాము. స్కార్పియో సీజన్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్గా ఉండింది. ప్రతి ఒక్కరూ, యాక్చువల్లీ నేను కూడా చాలా, నాకు కూడా చాలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది in a very different way. So yes, Scorpio season చాలా పవర్ఫుల్గా ఉన్నింది, ట్రాన్స్ఫర్మేటివ్గా ఉన్నింది. సో మనము ఇప్పుడు ఏంటి అని అంటే ఈ transformative very powerful time like period నుంచి నెక్స్ట్ మెల్లిగా కొంచెం డిఫరెంట్ ఒక బ్రైట్నెస్, ఒక కొంచెం జాయస్ మూమెంట్లోకి ఎంటర్ అయ్యామన్నమాట లాస్ట్ టూ డేస్. సో కాబట్టి ఈ మూమెంట్ ఎలా ఉంటుంది, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది నేను మంత్లీ ఓవర్వ్యూ రీడింగ్లో చేస్తాను. సో హెడ్డింగ్ వచ్చేసి నెక్స్ట్ థర్టీ డేస్ అన్నట్లు ఉంటుంది రైట్, అందులో మెన్షన్ చేస్తాను, కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.